చింత చెట్టు కింద కోలు సిరిబొమ్మరిల్లు కోలు, వాటికి వాకిళ్ళు కోలు, బోలు తలుపులు కోలు, అందులో ఉండేది కోలు హంసలిద్దరు కోలు. రాజహంస పేరేమి కోలు, రంభ పేరేమి కోలు, రాజహంస సాంబశివుడు కోలు, రంభా గౌరీదేవి కోలు. చింత చెట్టు కింద కోలు సిరిబొమ్మరిల్లు కోలు, వాటికి వాకిళ్ళు కోలు, బోలు తలుపులు కోలు, అందులో ఉండేది కోలు హంసలిద్దరు కోలు. రాజహంస పేరేమి కోలు, రంభ పేరేమి కోలు, రాజహంస బ్రహ్మ కోలు రంభ.